ఓం నమ శివాయ.
రెండవసారి కాశీ వెళ్ళాలనుకున్నప్పుడు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి కుండలేశ్వర స్వామి వారిని కాశీ కన్నా ముందు దర్శించుకోవాలి అనే వీడియో చూశానండి. అందువల్ల ఇంకా రెండోసారి కాశీ వెళ్ళటానికన్నా ముందు కుండలేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్నామన్నమాట. రెండోసారి అని అంటే ముందు ఒకసారి కాశీ వెళ్ళి అక్కడి నుంచి గంగాజలం తీసుకుని వచ్చాము. ఆ జలం రామేశ్వరంలో కలిపి అక్కడి నుంచి మట్టి తీసుకుని వచ్చి
సంవత్సరంలోపు కాశీ వెళ్ళాము.
అప్పుడు రామేశ్వరం నుంచి తెచ్చిన మట్టిని కాశీలో కలిపాము. ఇంకా ఇలా చెయ్యాలి అంటారు కదండి, అందువల్ల అలా చేసాము. కుండలేశ్వరం వెళ్తున్నప్పుడు రోడ్డు మార్గం మధ్యలో ఇలా ఉన్నదన్నమాట. చాలా అంటే చాలా బాగున్నది. పచ్చని వాతావరణం, పచ్చని చెట్లతో ఆహ్లాదకరంగా ఉన్నది. బస్సులో నుంచి చూస్తే
చాలా దూరం వరకు కొబ్బరి చెట్లతో చాలా ఆహ్లాదకరంగా ఉన్నది వాతావరణం.
చాలా బాగా నచ్చింది. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మేము కుండలేశ్వరం ఎలా వెళ్ళాము అనేది తెలుసుకుందామండి. నైటు విజయవాడలో కాకినాడ వెళ్ళటానికి ట్రైన్ ఎక్కామండి. అయితే కాకినాడలో ట్రైన్ దిగేటప్పటికి ఉదయాన్నే ఆరు గంటలయింది. తర్వాత రైల్వే స్టేషన్కి చాలా అంటే చాలా దగ్గరగా ఎదురుగానే అన్నమాట బస్ స్టాండ్ ఉంది. మేము బస్ స్టాండ్లో ఎంక్వైరీ చేసాము. అక్కడైతే ఈ విధంగా చెప్పారన్నమాట, మీరు అమలాపురం బస్సు ఎక్కండి, మధ్యలో మురమళ్ళ అనే ఊరు వస్తుంది, ఆ ఊర్లో దిగండి, అక్కడి నుంచి ఆటోలు ఉంటాయి అని అయితే చెప్పారు. ఇంకా మేము అమలాపురం బస్సు ఎక్కి మురమళ్ళ అనే ఊర్లో దిగాము. ఆ తర్వాత ఆటో అతన్ని అడిగితే కుండలేశ్వరంలో దించాలి అని చెప్పేసి, అక్కడ మీకు వచ్చేటప్పుడు ఏమీ ఆటోలు ఉండవండి, అందరూ అప్ అండ్ డౌన్ మాట్లాడుకొని వెళ్తారు అని చెప్పేసి ఆటో అతను చెప్పాడన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి ఆటో అతను ఆరు వందల రూపాయలు అడిగాడు. అక్కడ మొత్తం చూయించి, అంటే స్వామివారి దర్శనం అయిన తర్వాత, నది స్నానం అయిన తర్వాత కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆరు వందలు అడిగాడు. ఇంకా సరేనని చెప్పేసి మేము ఆటో ఎక్కి ముందు నది దగ్గర ఆగాము. ఇక్కడ స్నానం చేసి స్వామివారికి అభిషేకం చేసి అమ్మవారికి దండం పెట్టుకొని అక్కడి నుంచి ఒక కిలోమీటర్ దూరంలో అయితే స్వామివారి గుడి వస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట.
ఇక్కడ ఏం కావాలన్నా మనకైతే దొరకవన్నమాట. షాప్స్ అయితే ఏమీ లేవు. ఇంకా మనం ఏది కావాలన్నా ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళడం అయితే మంచిది. చూస్తున్నారు కదండి, ఎంత ప్రశాంతంగా ఉన్నది ఇక్కడ వాతావరణం అనేది. చాలా అంటే చాలా బాగున్నది అనమాట. అమ్మవారి గుడి అయితే తలుపులేసి ఉన్నాయి. పంతులు గారు అయితే రాలేదు ఇంకా. ఇంకా అయినా మేము అలానే దర్శనం చేసుకున్నాము.
నదీ స్నానం చేసిన ప్రతి ఒక్కరూ కాశీ విశ్వనాథ లింగం ఇక్కడైతే ప్రతిష్ఠింపబడి ఉన్నది. ఇక్కడ అందరూ అభిషేకం చేస్తూ ఉన్నారన్నమాట.
వృద్ధ గౌతమి గోదావరి పుష్కరఘాట్ కుండలేశ్వరం. ఈ వాతావరణం అంతా ఈ విధంగా ఉన్నదండి. చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉన్నది. ఇక్కడ ఒక్క షాప్ అయితే ఉన్నది. ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరితే ఒక కిలోమీటర్ దూరంలో స్వామివారి గుడికి అయితే వచ్చేసాము. ఇదంతా స్వామివారి బయట ప్రాంగణం అన్నమాట.
నాతో పాటు టెంపుల్ లోపలికి వచ్చేయండి. కుండలేశ్వర స్వామి వారు ఉండే టెంపుల్ మొత్తం చూపిస్తాను. చాలా బాగా తీశాను వీడియో, మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. అక్కడ పూజారి గారితో కూడా కుండలేశ్వరం గురించి మాట్లాడిచ్చాను. పంతులు గారిని అడిగితే టెంపుల్ విశిష్టత చెప్పమని చెప్పారన్నమాట. టెంపుల్ బయట ఆవరణం అంతా ఇలా ఉన్నదన్నమాట. స్వామివారిది పెద్ద విగ్రహం అయితే ముందుగా మనకి దర్శనమిస్తారు. ఆ తర్వాత నుంచి లోపలికి వెళ్తే లోపల ఈ విధంగా ఉన్నది. ఆలయ ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఉన్నది. కుండలేశ్వర స్వామివారు ఉండే ప్రధాన ఆలయం గేట్ అండి. ఈ లోపల నుంచి అయితే వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి. పరమశివుడు కుండలేశ్వరునిగా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఈ దేవాలయంకి ఇంతకు ముందైతే చాలా అంటే చాలా భక్తులు తక్కువగా ఉండేవారంట. చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనం విన్న తర్వాత భక్తులైతే చాలా ఎక్కువగా వస్తూ ఉన్నారు అని చెప్పేసి అక్కడ పంతులు గారు అయితే చెప్పడం జరిగింది. కొంచెం సేపు పంతులు గారు గుడి గురించి చెప్పే విశిష్టతని విందామండి.
నదీ గర్భంలో కంచుతో నిర్మించిన దేవాలయం ఉంది లోపల. అక్కడ దేవతల కోసం అని చెప్పేసి గౌతమ మహాముని ఒక కుండలాన్ని, అంటే చోపోగు అనమాట, ఒక కుండలాన్ని ప్రతిష్ఠించాడు. ఇది మానవుల కోసం అని చెప్పేసి ఇక్కడ ప్రతిష్ఠించాడు. ఇది ఇప్పుడు జరిగింది, కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగింది. అక్కడ ప్రతిరోజు కూడా దేవతలు అర్చన అర్చన చేస్తూ ఉంటారు. అభిషేకం అంటే తెల్లవారుజామున ఒంటి గంటన్నర రెండు గంటలకి దేవతలు అర్చన చేసుకునే టైం. అదే టైంకి ఇక్కడ ఋషులు అర్చన చేస్తుంటారు. అంటే మనకి చంద్రశేఖర అష్టకంలో ఉంది, కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వరులు. నారదుడు మునీశ్వరులు కూడా ఈ స్వామికి అర్చన చేసేవారటండి ఇక్కడికి వచ్చి ప్రతిరోజు కూడా. అలాగే కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయింది. అలాగే మనకి కాశీఖండంలో కూడా స్వామి గురించి ఉంది, కుండలేశ్వర క్షేత్రం గురించి అక్కడ కాశీలో ఉంది. వాళ్ళు తిరిగేస్తే అందులో ఉంది. అది చూసి అయ్యో అక్కడ వృద్ధగౌతమి ఉప గోదావరి ఉంది కదా, నదిలో స్నానం చేసి స్వామి దర్శనం చేసుకుంటే అంతులేనంత ఫలితం, అంటే పదివేల గోవులు దానం చేస్తే ఎంత ఫలితం ఉందో అంత ఫలితం ఉందటండి. ఒక్కసారి ఓం నమశివాయ అంటే ఆ నమశివాయ అంటే మనకి కొన్ని వేల కోట్లు చేసినంత ఫలితం ఇక్కడ ఈ ప్రదేశంలో. అంటే ఋషులు సంచరించిన ప్రదేశం ఇదంతా కూడా. అందుచేత ఈ నదీ గర్భం ఇది ఇక్కడ నది ఒడ్డు అనమాట. ఆ నది ఒడ్డునే ఆ రోజుల్లో గౌతమ మహాముని ప్రతిష్ఠించాడు. ఇది ఇది చిన్న గ్రామం. అంటే మనకి వాళ్ళు అప్పుడు ఆ టైంలో ఇదంతా మెరకేసిన మూలాన్ని వాళ్ళు చిన్న చిన్న కుటీరాలు కట్టుకుని ఉండిపోయారు. ఈ గ్రామం కింద ఇదే స్వామి పేరు కుండలేశ్వర స్వామి, ఈ గ్రామం కుండలేశ్వరం అని చెప్పేసి అప్పటి నుంచి పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ మధ్యన చాగంటి కోటేశ్వరరావు యూట్యూబ్లో పెట్టడం వల్ల ఈ భక్తులు అందరూ వస్తున్నారు.
మేము చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం విని వచ్చాం స్వామి.
అంతకుముందు అంతకుముందు ఎవరు వచ్చేవారు కాదు. అది
మేము చాగంటి కోటేశ్వరరావు గారిది
చాగంటి కోటేశ్వరరావు గారి
అందుకే మనకి ఇప్పుడు
ప్రవచనం విన్న తర్వాత వస్తున్నాం.
ప్రవచనం.
ఇక్కడ వృద్ధ గౌతమి నదిలో స్నానం చేసి స్వామి దర్శనం చేసుకుంటేటండి యవ్వనం వయసు వస్తుంది. అంటే వృద్ధులు కూడా స్నానం చేస్తే యవ్వనం వయసు వస్తుంది స్వామి అని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి. అంచేత ఈ పాపాలన్నీ కూడా ఇక్కడే పోతాయి ఈ నదిలో స్నానం చేస్తే. కాశీలో గంగాదేవి అనుకుంటుంది, ఏమిటి స్వామి ఇది ఇక్కడ భక్తులు ఎవరు కూడా పాపాలన్నీ అక్కడ వదిలేసి వస్తున్నారు, అంచేత మనకేం అంటించలేదు కాబట్టి మనం వీళ్ళకి స్వర్గాన్ని ప్రా ప్రాప్తించాలని చెప్పేసి వాళ్ళు ఆశీర్వదిస్తారట గంగాదేవి అక్కడ. అంచేత ప్రతిరోజు కూడా గంగాదేవి ఆ పాపాలన్నీ మొయ్యలేక కాశీ నుంచి కాకి రూపంలో వచ్చి ఈ నదిలో స్నానం చేస్తుంది. ఏ టైంకి? ఒంటి గంటన్నర రెండు గంటలకి ఈ దేవత రక్తం చేసే టైంకే ఆవిడ కూడా వచ్చి ఇక్కడ స్నానం చేస్తే మళ్ళీ అవసర రూపంలో కాశీ వెళ్ళిపోతుంది ఆవిడ. అంచేత ఇది వృద్ధగౌతమి నది. ఈ నదిలో ఎవరు చేసినా సరే, ఎప్పుడు చేసినా సరే, అంటే ప్రతిరోజు టైం లేదు, రాత్రి చేయొచ్చు, పగలు చేయొచ్చు, తెల్లవారుజామున చేయొచ్చు, ఏ రోజు చేసి ఎప్పుడు చేసినా ఆ నదీ స్నానం ప్రాముఖ్యత.
టైము లేదు.
నదిలో స్నానం చేసి స్వామి దర్శనం చేసుకుని అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి బా పురాణాలు చెప్తున్నాయి. అది దాని ప్రకారం భక్తులందరూ కూడా ఇప్పుడు వస్తున్నారు. చాలామంది భక్తులు వస్తున్నారు.
ధన్యవాదాలు.
స్వామి చేసి ఎనిమిదవ శతాబ్దంలో ఆయన వచ్చి ఇక్కడ అభిషేకం చేసుకున్నారు. తర్వాత మనకి చంద్రశేఖర సరస్వతి కూడా నదిలో స్నానం చేసి స్వామి అభిషేకం చేస్తున్నారు.
ఆది శంకరాచార్య.
అంచేత ఏంటంటే ఎప్పుడైనా మనం అభిషేకం చేయించుకునేటప్పుడు ఇక నదిలో స్నానం చేసి స్వామికి అభిషేకం చేసుకుని వెళ్తే చాలా ఫలితం ఉంది.
ఓకే, తప్పకుండా.
ఇంత అంతరం మనం చెప్పలేము. అది చిన్న గ్రామం
అవును,
సరే.
కొంచెం అదే చాగంటి కోటేశ్వరరావు ద్వారా తెలిసింది.
అవుతుంది భక్తి డెవలప్మెంట్ లేదనుకోండి, ఇదంతా కూడా దేవాలయం అంతా కూడా భక్తుల ద్వారా డెవలప్మెంట్ అవుతుంది.
డెవలప్ చేస్తాను.
అది
ప్రచారంలోకి వచ్చే వస్తే ఎంతసేపు స్వామి, తొందరగానే వచ్చేసింది.
వస్తుంది. అవును.
ఓం నమః శివాయ.
విన్నారు కదండి పంతులు గారు చెప్పిన స్వామివారి విశిష్టత గురించి. అంత ఫలితం ఉంటుందంటండి ఈ గుడికి వెళ్ళి మనం ఇక్కడ ఒక్కసారి ఓం నమ శివాయ అన్నా కూడా కోట్ల సార్లు అన్న ఫలితం వస్తుందంట. అలాంటిది మనము ఇక్కడ ప్రశాంతంగా కూర్చుని నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అని చదివితే ఇంకా ఎంత ఫలితం వస్తుందనేది చూడండి. అంత అద్భుతమైన గుడి అండి. అయితే ఈ గుడి పైన చూడండి ఎన్ని దేవతా విగ్రహ మూర్తులైతే ప్రతిష్ఠింపబడి ఉన్నారు. ఎక్కడా లేదంటండి ఈ విధంగా, అంత బాగున్నది, చాలా బాగుందన్నమాట.
ఈ ఆలయ ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఉన్నది. చుట్టూ కొబ్బరి చెట్లు ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, పచ్చగా చల్లని గాలి, ప్రశాంతమైన వాతావరణంలో చాలా బాగున్నది ఈ దేవాలయము. కుండలేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం పెద్ద కష్టమేమీ లేదండి, అంటే వెళ్ళటం అన్నమాట. చాలా తేలిగ్గానే ఉన్నది. మేము విజయవాడలో ట్రైన్ ఎక్కాము, కాకినాడలో దిగాము. అక్కడి నుంచి అమలాపురం బస్ ఎక్కి మురమళ్ళలో దిగి అక్కడి నుంచి ఆటో ఎక్కాము. అయితే పెద్ద ఇబ్బంది ఏం అవ్వలేదన్నమాట, చాలా తేలిగ్గానే వచ్చేసాము. స్వామివారిని ఒక్కసారైనా దర్శనం చేసుకునే ఆలోచన చేయండి. చాలా బాగున్నారు స్వామివారు. కానీ ఇక్కడ వాతావరణం చాలా పుణ్య ప్రదేశం అండి, ఋషులు తిరిగిన ప్రదేశం అంట. అందువల్ల మనం ఒక్కసారైనా అంతటి పుణ్య ప్రదేశంలో అడుగు పెడితే మనకి చాలా మంచిది కదా. అందువల్ల
ఓం నమ శివాయ. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.